అన్న మీ పేరు, ఎక్కడి నుంచి, సమస్య ఏంటి?
నా పేరు ఇనగాల రాజయ్య, మరిపెల్లిగూడెం, కమలాపూర్ మండల్, జిల్లా హన్మకొండ. మా మాకు మా రంగసముద్రం అని ఒక ఆరు ఎకరాలు ఇరవై గుంటల భూమి ఉన్నది.
ఏ సమస్య కోసం వచ్చారు PRajavani?
అదే శ్మశాన వాటిగా ఉండే. ఆయన ఒక రెడ్డి సాబు దాన్ని పట్టా చేసుకున్నాడు. ఆ పట్టా చేసుకుని మాకు వాళ్ళ పట్టం రాణిస్తలేడు. మాకు ఒక వంద సంవత్సరాల కాంచెల్లి మేమే వాడుకుంటున్నాం. అది మేము గోరీలు కూడా కట్టుకున్నాం చాలా. ఆ గోరీలు కట్టుకుంటే కూడా ఆయన దొంగతనాన్ని పట్ట చేసుకొని మాకు ఇబ్బంది పెడుతుండు. రైతు బంధు తీసుకుంటాడు ఆయన, పట్ట చేసి దొంగతనాన్ని పట్ట చేసుకొని రైతు బంధు తీసుకుంటాడు, మాకు ఇబ్బంది పెడతాడు.
ఏ ప్రాంతానికి సంబంధించిన శ్మశాన వాటిక అది?
అది మనకు ఎస్సీ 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 కులానికి సంబంధించిన బాపతి శ్మశాన వాటిక. అది
ఇక్కడ హన్మకొండ సంబంధించిన
హన్మకొండ జిల్లా, డిస్టిక్, మండల్ కమలాపూర్, మా గ్రామం మరిపెల్లిగూడెం.
మండలం మరిపల్లిగూడెం.
ఓకే.
ఎవరు ఆ రెడ్డి ఎవరు చెప్తారా? చెప్పండి, ఎవరు వాళ్ళు?
మాదాడు రా రమేష్ రెడ్డి, అలా తండ్రి పేరు గోవిందారెడ్డి.
ఏం చేసిండు?
ఆయన ఆరు ఎకరాలు పట్ట చేసుకున్నాడు, ఆరు ఎకరాలు ఇరవై గుంటలు పట్ట చేసుకున్నాడు.
ఆరు ఎకరాలు పట్టా చేసుకుంటా
ఆయన మాకు బాగా ఇబ్బందులు పెడుతుండు.
అడిగితే ఏమంటున్నాడు?
అడిగితే మీరు మీరు ఎక్కడన్నా దరఖాస్తులు ఇచ్చుకోవాలి, ఎక్కడన్నా ఏమైనా చేసుకోవాలి, మాకు అవసరం లేదు, నాకు పాస్బుక్ ఉన్నది, నేను పాస్బుక్తోని నేను సెలాయించుకుంటా అన్న మాటలు మాట్లాడుతుండు.
ఏ ఏ పార్టీకి చెందిన రెడ్డి ఆ రెడ్డి?
పార్టీ అనే పార్టీలు ఏం లేదు, పార్టీ ఏం లేదు, మాకు కూడా పార్టీ లేదు, పార్టీ గురించి రాలేదు, మేము సమస్య గురించి వచ్చినాం.
సమస్య గురించి వచ్చింది. ఎవరు మీ ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి
కౌశిక్ రెడ్డి. padi koushik చెప్పుకున్నారు ఆయనకి?
పాడి ఆయన చెప్పుకున్నాం, కలెక్టర్ రిపోర్ట్ ఇచ్చినాం, కలెక్టర్ కూడా క్యాన్సిల్ చేయించిండు.
చెప్పారా?
ఎండిఓకి ఇచ్చినాం, ఎంఆర్ఓకి ఇచ్చినాం, అన్ని రిపోర్ట్లు అన్ని ఇచ్చినాం. కానీ ఆయన బాగా ఇబ్బందులు పెడుతుండు మమ్మల్ని.
ఎందుకు శ్మశాన వాటిక భూములు ఎందుకు కావాలట ఆయనకి?
ఏమో ఆయన ఆయన అట్లా దాని గురించి తిరుగుతుండు, మాకు మేము చేసుకుంటామని దొంగతనాన్ని మా ఎంఆర్ఓ వాళ్ళ వాళ్ళని పట్టుకొని పట్ట పట్టుకొని పట్ట చేసుకున్నాడు. అది మాకు దాదాపుగా ఒక వంద సంవత్సరాల కాంచెల్లి తాత ముత్తా తాత ముత్తాతల కాంచెల్లి ఉన్నది. అది సమాధులు ఉన్నాయి, బుక్క బుచ్చటి సమాధులు ఉన్నాయి. రెండు వేల డెబ్బై నాలుగు నుండి సంవత్సరాలు ఉన్నాయి. ఆ సమాజ అవి ఉన్నా కూడా ఈయన మమ్మల్ని ఇబ్బంది పెడుతుండు.
మరి శ్మశాన వాటికి రైతు బంధు కూడా పడుతుందా?
ఈ పట్ట అయింది కదా సారు, వానికి పట్టా చేసుకున్నాడు దొంగతనాన్ని. పట్ట దొంగ మన ఇది విఆర్ఓకి మన అప్పుడు మన పట్టాలు కలే సార్ గవర్నమెంట్ బాపది, ఆ దాంట్లో దొంగతనంగా చేసుకొని సాదా బాయనామల చేసుకొని మమ్మల్ని ఇబ్బంది పెడుతుండు.
అంటే ఇక్కడ ఇక్కడ సాగు చేసే రైతులకే రైతు బంధు పడతలేదు, వీటి ఈయన వేసుకుంటున్నాడా రైతు బంధు?
ఆ రైతు బంధు అయినా ఖచ్చితంగా పడుతుంది సార్. కాబట్టి కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చిన కలెక్టర్ కూడా చేపిస్తుంది అన్నాడు, ఆమె కూడా చేయించలే.
మరి ఏం చెప్పారు?
మాకు మాకు ఆ ల్యాండ్ న్యాయం మా ల్యాండ్ మాకు కావాలి, మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటాం.
కుంటలేం కదా, మాకు శ్మశాన వాటిక కోసం మేము దళితులం, మేము మాదిగోళ్ళం, వీళ్ళు ఏం చేస్తారనే ఉద్దేశంతో ఆయన అక్రమంగా పట్ట చేసుకున్నాడు. దాన్ని మేము ఆపడానికి దాన్ని ఆపడానికి మేము ప్రజావానికి వచ్చి మేము కాంప్లిమెంట్ చేస్తున్నాం.
క్యాన్సల్ చేయాలి.
మాకు న్యాయం జరగాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఆయనతో మాట్లాడితే ఏం చెప్తున్నాడు, ఏమంటున్నాడు?
ఆయనతోటి మాట్లాడితే మీరు దళితులు రా, మీరు ఏం చేయలేరు పో, మీరేం చేయలేరు పో, నేను చేసుకునే పని చేసుకుంటా అని చెప్పేసి మాకు వ్యతిరేకంగా ఆయన మేము ఎక్కడ కాంప్లిమెంట్ చేసినా మీరు ఏమైనా చేసుకోపోయినా అని చెప్పేసి మమ్మల్ని దూషించినట్టుగా మాట్లాడుతుండు.
మాకు అవకాశం అవకాశం ఇస్తలేడు, మాకు మాకు పట్టా ఉన్నదని.
దానికి మేము ఏం అనడం లేదు. మా భూమి మాకు కావాలి, మా హక్కు మాకు కావాలి, మాకు తాతల పూర్వ పూర్వం నుంచి మాకున్న జాగా అది. దాన్ని ఈ రోజు మాకు మా తాతల నాడే తెలియంది ఈ రోజు పట్ట అని చెప్పేసి ఆయన నా భూమి అని చెప్పేసి చేసుకున్నాడు. మేమేమంటలేము, మా జాగా మాకు కావాలని చెప్పేసి మేము కొట్లాడుతున్నాం అంతే.
అంటే దౌర్జన్యంగా చేసుకున్నాడా?
దౌర్జన్యంగానే చేసుకున్నాడు, దౌర్జన్యంగానే చేసుకున్నాడు.
దౌర్జన్యంగానే దౌర్జన్యంగా చేస్తున్నాడు.
దానికి మా భూమి మాకు వదిలిపెట్టి వదిలిపెట్టాలని చెప్పేసి మేము ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడానికి వచ్చినాం.
చెప్పండి అన్న, మీరు చెప్పండి.
వాస్తవానికి అది పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై నాలుగులో అప్పటి వరకు కూడా భూమి పరంబోకు ఉండే. అది ఒక ఒకప్పుడు చెరువు శిఖం, చెరువు పరంబోకు భూమి అది.
చెరువు.
అది వాళ్ళు ఏం చేసిందంటే గతంలో ఈ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రమేష్ రెడ్డి ఏదైతే ఉన్నాడో ఆయన ఉండడానికి ముందు ఇంకొక రెడ్డి అతను గవర్నమెంట్కి అక్రమార్గంగా డబ్బులు కట్టని ఒకటి క్రియేట్ చేసుకొని పట్టాలకు రావడం జరిగింది. అప్పుడు ఆయన ఇప్పుడు దాదాపు వంద సంవత్సరాల పైనుండి మా దళితులందరూ అందులో చనిపోయిన వాళ్ళు అందులో బొందలు పెట్టుకోవడం ఉన్నది, అందులో సమాధులు ఉన్నాయి. దీని మీద మేము గతంలో కూడా అమరపాల్ మేడం కలెక్టర్ గారు ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో పిటిషన్ ఇచ్చినాం. మేడం అప్పుడు కలెక్టర్ గారు గ్రౌండ్ రిపోర్ట్ కోసం ఎంక్వైరీ చేస్తే ఎంక్వైరీలో కూడా చుట్టుపక్కల రైతులందరినీ పిలిచి ఓపెన్గా ఎంక్వైరీ చేసి పబ్లిక్ ఎంక్వైరీ చేసిన క్రమంలో కూడా వాళ్ళు స్పష్టంగా చెప్పిన రైతులు ఇక్కడ ఏ రోజు కూడా పంట వేసింది లేదు, ఈ దళితులే వాళ్ళు బొందలు పెట్టుకుంటారు, ఎవరైనా సమాధులు చేస్తాను వాళ్ళని అన్యాయంగా వాళ్ళని కాదని వీళ్ళు పట్ట చేయించుకున్నారు దొంగతనంగా, వీళ్ళ వాస్తవం వీళ్ళే ఉంటున్నారని ఫీల్డ్లో చెప్పిన వాళ్ళ యొక్క ఈ పట్టదారు ఎవరైతున్నారో పంతొమ్మిది వందల నలభై ఐదు మొదలు పెడితే ఈ రోజు వరకు కూడా ఎవరు అడగ కాస్తు చేసింది లేదు, ఎవరన్నా పంట పండించింది లేదు. కేవలం వాళ్ళు పేపర్ల మీద పత్రాలు క్రియేట్ చేసి చూపెట్టి దాన్ని దొంగతనం పట్ట చేసుకుని అదే విషయాన్ని మేము కలెక్టర్ ఫిర్యాదు చేస్తే తక్షణ స్పందించినప్పుడు రిపోర్ట్ కూడా ఎంఆర్ఓ గారు పంపినలో ఆ పంపిన రిపోర్ట్ కూడా స్పష్టంగా ఉంది, ఇది దళితులకు సంబంధించిన శ్మశానమే, వీళ్ళు అది సమాధులు చేసుకుంటే ఇక్కడ సమాధులు కూడా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా రిటర్న్ కూడా రిపోర్ట్ ఇచ్చిండ్రు. కానీ ఇప్పటి వరకు కూడా పట్టా అనేది క్యాన్సిల్ కావడం లేదు. అతనికి పిఎం కిసాన్ వస్తుంది, రైతు బంధు వస్తుంది, అవి క్యాన్సిల్ చేయాలనే ఉద్దేశంతో మా కలెక్టర్ లెవెల్లో కాకపోతే ఇప్పుడు ఈ గవర్నమెంట్ దృష్టికి తీసుకురావడానికి ఇక్కడికి వచ్చిన praja vani.
ఎందుకు ఏ పార్టీ అండా చూసుకుని రమేష్ రెడ్డి ఏదైతే మీ భూమి తీసుకున్నాడో ఆయన ఎందుకు ఈ విధంగా చేసుకున్నాడు?
వాస్తవానికి ఇది పార్టీలకు సంబంధం లేదు, దొరల రాజ్యంతో జరుగుతున్న వ్యవస్థ. అప్పుడు దొరలు అనే ఒక పెత్తన అహంకారంతో మాదిగోళ్ళు ఏం చేయలేరు అనే ఒక ఉద్దేశంతో మాకు ఎలాంటి మా చేతిలో కాగితాలు లేవు, కేవలం మాకున్నదల్లా ఒకటే, ఎక్కడ మీరు బొంద ఎక్కడ మట్టి దొన్నా నీకు శవాలు వెళ్తే తప్ప నీకు ఎక్కువ రోజు కూడా పంట తీసింది లేదు, అదే మాకున్న రుజువు అంతే.
ఏం చెప్పారు?
ప్రభుత్వానికి?
మాకు న్యాయంగా మేము ఆయన ఆయన సొంత భూమిని ఏం అడగట్లేదు. అది చెరువు ఒకప్పుడు గవర్నమెంట్ భూమే. దాన్ని మేము అప్పటి నుండి గవర్నమెంట్ భూమి ఉన్నప్పటి నుండి మేము అలా బొందలు పెట్టుకోవడం, సమాలు చేసుకోవడం జరుగుతుంది. కానీ ఆయన అక్రమంగా చేసుకున్న పట్టను ఏదైతుందో క్యాన్సిల్ చేసి రైతు బంధు పడకుండా మా భూమి మాకు అప్పచెప్తే సరిపోతుంది. ఫీల్డ్లో మేమే ఉన్నాం, ఫీల్డ్లో కూడా గ్రౌండ్లో మేమే ఉన్నాం.
ఫీల్డ్ ఇప్పుడు ఫీల్డ్లో కూడా మేమే ఉన్నాం.
ఈ రోజు వరకు కూడా ఎవరైనా మాకు మా కులస్తులు ఎవరైనా చనిపోయినా అక్కడే బొందలు పెట్టడం, సమాధులు చేయడం జరుగుతుంది.
ఆయన ఫీల్డ్ మీదకి రాలే.